జై శ్రీరామ్. మిత్రులకు హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు చాలా చోట్ల చాలామంది హోలీ ఫెస్టివల్ అంటూ ఒక ప్రైవేట్ ఈవెంట్ లాగా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. తెనాలి, గుంటూరులో కూడా చేశారు. దాన్ని పోలీసు వారి సహకారంతో ఆపామది. హోలీ కల్చరల్ ఫెస్టివల్ కాదు, ఇది పూర్తిగా ధార్మిక పండుగ, రిలీజియస్ ఫెస్టివల్. హోలీ ఒకటి, దాండియా ఒకటి, ఈ రెండు కూడా ధార్మిక ఫెస్టివల్స్, అంటే రిలీజియస్ ఫెస్టివల్స్. దీంట్లో ఎక్కడా కూడా కల్చరల్ ఫెస్టివల్ అంటానికి లేదు. కల్చరల్తో కూడినటువంటి హిందూ పండుగలు ఇవి. చాలామంది ముస్లిం ఆర్గనైజర్స్ ఇవి ఈవెంట్ లాగా కండక్ట్ చేశారు. దీంట్లో విచారించదగ్గ విషయం ఏంటంటే, హిందూ మహిళలు యువతల దగ్గర ఛార్జ్ చేయట్లేదు. వాడు జెంట్స్ దగ్గర 250 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, ఫ్యామిలీ అయితే 1000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఆర్గనైజర్స్ ఎవరు? ముస్లిమ్స్, not Hindus. ఈ promoters, YouTube promoters, Insta promoters మటుకు ఏదో ఇద్దరు ముగ్గురు హిందువుల చేత ప్రమోట్ చేస్తున్నారు. దాన్ని టెంప్ట్ చేస్తున్నారు యువతకి, ముఖ్యంగా ఈ బీటెక్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, ఆడపిల్లల్ని. వాళ్ళకి ఫ్రీ, వాళ్ళకి ఛార్జ్ లేదు, ఎంట్రీ ఫ్రీ వాళ్ళకి, హిందూ యువతలకు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సో దీని వెనకాల చాలా పెద్ద కుట్రకోణం ఉంది. గతంలో గుజరాత్లో చేశారు, వాళ్ళు ఈ కుట్రను కనిపెట్టి కొంత కట్టడి చేయగలిగారు. మీరు అన్నట్టు ఇది కల్చరల్ ఫెస్టివలే, మత సామరస్యంగా మతాలన్నీ కులాలన్నీ కూడా కలిసి చేసుకోవాల్సినటువంటి పండుగ. హిందువుల కులాలన్నీ కలిసి చేస్తారు, ఇక్కడ కుల ప్రసక్తి ఉండదు. మతాలన్నీ కలిసి చేసుకోవాలని చెప్పేసి మీరు కొత్తగా ఒక వాదన తీసుకొస్తున్నారు. శుభ్రంగా చేసుకుందాం. హోలీ పండగకి మీరు కూడా మీ ఫ్యామిలీస్తో రండి, మీ తల్లి, భార్య, చెల్లి, అక్క, కూతురు వెళ్తారండి, మేము వస్తాం కదా. ఆడవాళ్ళు ఆడాలతో ఆడుకుంటారు, మగలు మగలతో ఆడుకుంటారు. మీరేమన్నా హిందూ యువతలకు ఫ్రీనా, ముస్లిం యువతలకు ఏమన్నా నో ఎంట్రీనా, ముస్లిం యువకులకి ఏమన్నా ఫ్రీనా, లేదా వాళ్ళ దగ్గర 250, 300 తీసుకుంటారు. ఇవన్నీ కూడా హిందూ యువతులను పట్ల అసభ్యంగా ప్రవర్తించడానికి లవ్ jihad లో భాగంగా ఇవి చేస్తూ ఉన్నారు. ప్లస్ టచింగ్, ఎక్కువగా ఇంటరాక్టివ్ ఇది ఉంటుంది. హోలీ అంటే హోలీ ఒకటి, దాండియా ఒకటి, ఎక్కువగా ఒకరితో ఒకరితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. సో దాన్ని కట్టడి చేస్తాను. ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి కల్చర్, ఇదివరకు చక్కగా గులాం జల్లుకున్న వాళ్ళు లేకపోతే రంగు జల్లుకున్న వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అట్లా కాదు, దాంట్లో నానా చెత్త కలుపుతున్నారు, వేస్తున్నారు. అది హిందూ సమాజం ఎదుర్కొంటున్న చిన్న చిన్న సమస్యలు, అది కూడా ఒకటి. దాన్ని కూడా పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారు, చాలా మంది తీరుస్తారు, వాటి యొక్క సమస్యను కూడా తీర్చే ఉద్దేశంలోనే ఉన్నారు. దీంట్లో వేరే మతం వాళ్ళని ఎంటర్ చేయటం అనేది మేము ఊరుకోము, నిషిద్ధం. తెనాలి, గుంటూరులో కూడా గౌరవ ఎస్పీ గారితో మాట్లాడిన తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయింది. వాళ్ళకి పర్మిషన్ లేవని ఆపేశారు. వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎవరెవరో ఫోన్లు చేయించడం, వాళ్ళు దుర్మార్గులు మా ఈవెంట్ ఆపేశారు, ఈసారి మటుకు అట్లా చేయలేము, ఈసారి అందరం కలిసి ఆనందంగా జరుపుకుందాం. అందరం కలిసి అంటే ఎవరితో జరుపుతారా బాబు మీరు?
మీరు కూడా మీ ఫ్యామిలీస్ తీసుకొచ్చి చక్కగా ఆనందంగా జరిపితే మేము ఒప్పుకుంటాం. లేదా శ్రీరామనవమి, కృష్ణ జన్మాష్టమి ఇవి కూడా జరుపుకోండి, మేము ఎవరిని కాదన్నాం, అందరికీ ఆహ్వానం హిందూ ధర్మంలోకి. కానీ మీ దురుద్దేశంతో వస్తున్నారు, అది మా యొక్క అభ్యంతరం. ఆ అభ్యంతరం మీరు పట్టించుకోవాలి. మీరు ఇటువంటి చిన్న చిన్న కుట్ర కోణాలు ఇవన్నీ కూడా మానుకోవాలి. లేకుంటే కనుక సమాజం, హిందూ సమాజం జాగృతమవుతూ ఉంది, మీకు తగిన గుణపాఠం చెప్తారు. జై శ్రీరామ్.